మీకు అందరికీ ప్రేమపూర్వకమైన వందనములు. ప్రార్థన చేస్తున్నాము. ప్రేమగల తండ్రి, పరిశుద్ధుడా, జీవాధిపతి, స్తోత్రం చెల్లిస్తున్నాము నాయన. ఉదయకాల సమయంలో మీ సన్నిధిలో తండ్రి మేము వేగిరపడుటకు, ప్రభువా మీ సన్నిధిలో నాయన మేము నిలిచి ఆరాధించుటకు, స్తుతించుటకు మీరు మాకు ఇచ్చినటువంటి కృప కొరకాయ స్తోత్రము నాయన. ఈ సమయంలో తండ్రి శ్రేష్టమైన దేవుని వాక్యం మేము ధ్యానించుచుండగా ఆ వాక్యము ద్వారా మీరు మాతో మాట్లాడండి. ఆ వాక్యము ద్వారా ఈ దినమంతటి కావలసినటువంటి విశేషమైన నీ కృపచేత మీరు మమ్మల్ని నింపండి. ఉన్నతమైన నీ కార్యములు జరిగించి మహిమ పొందుకోమని యేసు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. పరిశుద్ధ గ్రంథంలో దేవుని వాక్యమును మనము ధ్యానించుకుందాం. కీర్తన గ్రంథము ఇరవై ఒకటవ కీర్తన రెండవ వచనము. అతని మనోభీష్టము నీవు సఫలము చేయుచున్నావు, అతని పెదవులలో నుండి వచ్చిన ప్రార్థన నీవు మానక అంగీకరించుచున్నావు. శ్రేయస్కరమైన ఆశీర్వాదములతో నీవు అతనిని ఎదుర్కొనుచున్నావు. అతని తల మీద రంజి కిరీటము నీవు ఉంచి ఉన్నావు. దేవునికి మహిమ కలుగునుగాక. ప్రియులారా, ఇక్కడ వాక్యంలో గనక మనము గమనించినట్లయితే అతని పెదవులలో నుండి వచ్చిన ప్రార్థన వాక్యం అంటుంది, అతని మనోభీష్టము నీవు సఫలము చేయుచున్నావు, అతని పెదవులలో నుండి వచ్చిన ప్రార్థన నీవు మానక అంగీకరించుచున్నావు. ఈ రోజున దేవుని సన్నిధిలో నీవు ఏ మనోభీష్టము కలిగి ఉన్నావో, నీవు ఏమైతే ఆలోచన కలిగి ఉన్నావో, నీ యొక్క పని నిమిత్తం కావచ్చు, నీ యొక్క ఉద్యోగం నిమిత్తం కావచ్చు, లేక ఆత్మీయ జీవితం నిమిత్తమై కావచ్చు, నీవు ఏమైతే కలిగి ఉన్నావో నీ మనోభీష్టమంట ఆయన సఫలము చేస్తాడు. సఫలము చేసి ఏమి చేస్తాడంటే, నీవు అనేక దినములుగా దేవుని సన్నిధిలో ప్రార్థన చేయుచున్నావు. ఆ ప్రార్థన ద్వారా నిశ్చయముగా ఆయన నీ ప్రార్థన అంగీకరించి శ్రేయస్కరమైన అంటే శ్రేష్టమైనవి లేక ఉన్నతమైనవి విలువ కలిగినటువంటి ఆశీర్వాదములతో ఆయన మనల్ని ఎదుర్కొంటాడంట. మరి నువ్వు ప్రార్థన చేసుకుంటున్నావు, ఆత్మీయంగా ఎదగాలని, విశ్వాసంలో బలపడాలని, అన్ని విషయముల యందు నా తోటి వారి కంటే ఒక ఉన్నత స్థితికి ఎదగాలని అనేక దినములుగా నువ్వు ప్రార్థన చేసుకుంటున్నావు. అయితే ప్రభు ఈ రోజున నీ ప్రార్థన విన్నారు. ఆయనతో చెప్తున్న మాట ఏమిటంటే, నీవు చేయునదంతయు సఫలమవుతుంది. ఆయనంట శ్రేయస్కరమైన ఆశీర్వాదంతో మనలను ఎదుర్కొంటాడంట. అంటే ఎదుర్కొంటాడు అంటే మనం వెళ్ళబోతున్నాం. ఆ వెళ్ళబోతున్నప్పుడు, వెళుతూ ఉన్నప్పుడు మనకంటే ముందుగా ఆయన వెళ్ళి కార్యము చేసి ఆయన తిరిగి మనకు ఎదురుగా వస్తాడు. ఆ ఎదురుగా వచ్చినప్పుడే మనము శ్రేష్టమైన ఆశీర్వాదములు అనేవి మనం పొందుకుంటామని ఇక్కడ వాక్యం ఉంటుంది. ఇంకా చూసినట్లయితే అతని తల మీద నీవు అపరంజి కిరీటము ఉంచి ఉన్నావు. అంటే కిరీటము అనేది ఘనతకు సాదృశ్యము. కిరీటము అనేది దేవునికి ఆశీర్వాదానికి సాదృశ్యంగా ఉన్నది. అంటే మనం ఎప్పుడైతే ప్రభుని ఎదుర్కొంటామో, ప్రభు యొక్క కార్యాలు ఎదుర్కొంటామో, అప్పుడు యేసయ్య ద్వారా మనకి ఘనత కలుగుతుంది. అప్పుడు యేసయ్య ద్వారా మన జీవితంలో శ్రేష్టమైన ఆశీర్వాదములు అనేవి మనము పొందుకుంటాము. మరి అంతటి ఆశీర్వాదాలు మనం పొందుకోవాలంటే మనము ఏమి కలిగి ఉండాలి? ఈ రోజున చాలామంది మాకు ఆశీర్వాదం కావాలి, ఆశీర్వాదం కావాలి అని అడుగుతూ ఉంటారు. మాకు శ్రేష్టమైనవి కావాలి అని అడుగుతూ ఉంటారు. అడగటం మంచిదే, కానీ అంతటి శ్రేష్టమైన పరలోకపు ఆశీర్వాదాలు మన తల మీద కిరీటముగా మనము ఘనపరచబడే విధముగా దేవుని యొక్క ఆశీర్వాదాలు మనం పొందాలి అంటే బైబిల్ గ్రంథంలో ఒక్క మాట మీకు తెలియపరుస్తాను. ఎనభై ఎనిమిదవ కీర్తన పదమూడవ వచనము. యెహోవా, నేను నీతోనే మనవి చేయుచున్నాను, ఉదయమున నా ప్రార్థన నిన్ను ఎదుర్కొనును. ఆమేన్. చూడండి ప్రియులారా, ఈ భక్తుడు ఏమంటున్నాడంటే నీతోనే మనవి చేయుచున్నాను అంటే దేవునితోనే అతడు తన విన్నపాన్ని తెలియపరుచుకుంటున్నాడు. ఇంకా ఏమన్నా ఉదయమున ఉదయమున నా ప్రార్థన నిన్ను ఎదుర్కొనును అంటే ఈ భక్తుడు దేవునికి ఆశీర్వాదాలు పొందాలి అంటే ఇతడు ఇతడంట ఉదయాన్నే లేచి దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తున్నాడండి. ఆ ప్రార్థన ఎలా చేస్తు చేస్తున్నాడంటే గుండె లోతులో నుంచి ఆ ప్రార్థన అనేది తన పెదవుల ద్వారా అతడు ఉచ్చరించినప్పుడు ఆ ప్రార్థనయే మొదట దేవుణ్ణి ఎదుర్కొంటుంది. దేవుని యొక్క ఆశీర్వాదాలు అనేవి మన తల మీద మనం కుమ్మరించబడాలి అంటే, ప్రభు మనం ఎదుర్కోవాలంటే మనము కూడా ఉదయాన్నే ప్రార్థనలో దేవుని సన్నిధిలో మనం కనపడాలంటే, దేవుని సన్నిధిలో మనం ఏకీభవించాలంటే. ఉదయాన్నే ప్రార్థన అంటే చాలామందికి విసుగు ఉంటుంది, నిద్రమంపుతో వారు ప్రార్థన చేయలేరండి.
కానీ ఉదయాన్నే ప్రార్థన అనేది పరలోకం నుంచి దేవుని యొక్క ఉన్నతమైన కృప అనేది ఆ దినమంతటికి కావాల్సినటువంటి విశేషమైన కృపచేత మనం నింపబడతామండి. ఆ కృప ద్వారా మనం బలవంతులమవుతాం. ఆ కృప ద్వారా మనం ఆశీర్వదింపబడతాం. తొంభై కీర్త తొంభై ఒకటవ కీర్తనలో ఉంటుంది, ఉదయమున నీ కృపతో మమ్మల్ని తృప్తిపరచుము, అప్పుడు మేము మా దినములన్నీ ఉత్సహించి సంతోషించదము. అంటే ఉదయాన్నే దేవుని కృప అనేది పరలోకం నుంచి కుమ్మరించబడుతుంది. ఆ కృపను పొందుకోవాలంటే మనము ఉదయాన్నే లేచి దేవునిని మన ప్రార్థన ద్వారా ఎదుర్కోవాలి. అలా ఎప్పుడైతే మనం ఉదయాన్నే ప్రార్థన ద్వారా ఎదుర్కొంటామో అప్పుడు ప్రభు ద్వారా మన జీవితంలో గొప్ప కార్యాలు జరుగుతాయి. శ్రేష్టమైన శ్రేయస్కరమైనటువంటి ఆశీర్వాదములతో ఆయన మనల్ని ఎదుర్కోవాలి అంటే మనము కూడా ప్రార్థన ద్వారా యేసుని ఎదుర్కోవాలండి. ఫర్ ఎగ్జాంపుల్, పరిశుద్ధ గ్రంథంలో ఒక మాట తెలియపరుస్తాను. యోబు చూడండి, తన పిల్లల నిమిత్తమై, తన నిమిత్తమై, తన కుటుంబం నిమిత్తమై అరుణోదయమును లేచి దేవుని సన్నిధిలో విజ్ఞాపన చేస్తున్నాడండి. అంటే అతడు మాత్రమే కాదు, తన పిల్లల్ని కూడా, తన కుటుంబాన్ని కూడా దేవుని సన్నిధిలో ఏమండి అతడు ప్రార్థన ద్వారా ప్రభువుని ఎదుర్కొంటున్నాడు. అంతటి శ్రేష్టత అనేది ఈ రోజున చాలా కుటుంబాలు కలిగి ఉన్నాయి. ఉదయాన్నే ప్రార్థన ద్వారా దేవుని ఎదుర్కొనేవారు ఉన్నారండి. ఉదయాన్నే ప్రార్థన ద్వారా ప్రభువుని ఎదుర్కొని ప్రభు ద్వారా అనుగ్రహ అనుగ్రహించబడినటువంటి ఈవులు పొందుకునేవారు ఉన్నారు. ఈ రోజున మనము కూడా ప్రార్థన ద్వారా శ్రేష్టమైనటువంటి పరలోకపు ఈవులు పొందుకోవాలంటే ఉదయాన్నే మనం ప్రభువుని ఎదుర్కోవడానికి సిద్ధపడినప్పుడు ప్రభు మనల్ని ఎదుర్కొని మన తల మీద కిరీటమును ఉంచి, మన తల మీద అపరంజి కిరీటము నుంచి సమాజంలో మనకు గొప్ప విలువను కలుగు చేసి, మన నోటి నిండా నవ్వును కలుగు చేసి, ఆ దినమంతటి కావలసినటువంటి విశేషమైన తన కృపచేత ప్రభు మనల్ని నింపునుగాక. ఆమేన్. ఈరోజు నువ్వు కూడా ప్రార్థన చేసుకునము. నీవైతే ప్రార్థనలు ఎదుర్కొని ఉన్నావు, నిశ్చయముగా నా ప్రభు శ్రేయస్కరమైన ప్రతి ఆశీర్వాదమును నా ప్రభు నీకు ఎదుర్కొని నీకు అనుగ్రహించి నీ జీవితాన్ని ఆశీర్వాదకరముగా మలచునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాము. ప్రేమగల తండ్రి, పరిశుద్ధుడా, స్తోత్రం చెల్లిస్తున్నాము నాయన. ఉదయముననే మేము మీ సన్నిధిలో ప్రార్థన ద్వారా మిమ్మల్ని ఎదుర్కొనినప్పుడు మీరు మమ్మల్ని ఎదుర్కొని శ్రేయస్కరమైనటువంటి ఆశీర్వాదములతో మీరు మమ్మల్ని నింపుతానని, శ్రేష్టమైన ఆశీర్వాదముల ద్వారా మా జీవితం ఈ దినమంతయు తృప్తిపరచబడుతుందని, మేము ఉత్సహించి సంతోషిస్తామని, మేము ఆనంద గానముతో పరవశించుల పరవశించి మీ నామమును మహిమపరుస్తామని మీరు మాకు తెలియపరిచి ఉన్నారు నాయన.
ఇటువంటి శ్రేష్టమైన మాటలు ఈ రోజున మీరు మా జీవితంలో నీరుగట్టి ఫలింపు చేయమని ప్రార్థన చేస్తున్నాను తండ్రి. నీ బిడ్డలు ప్రభు ఎవరైతే ఉదయముననే వారి యొక్క ప్రార్థనను వారు మిమ్మల్ని ఎదుర్కొంటున్నారో, ఎదుర్కొనుచున్నటువంటి ప్రతి బిడ్డ జీవితంలో పరలోకపు ఈవుల చేత మీరు నింపండి. ఇటువంటి శ్రేష్టమైన మాటలు ఈ రోజున మీరు మా జీవితంలో నీరు కట్టి ఫలింపు చేయండి. ఈ లైవ్లో వీక్షించినటువంటి ప్రతి కుటుంబానికి, ప్రతి బిడ్డ జీవితానికి శ్రేయస్కరమైన ఆశీర్వాదములతో మీరు ఎదుర్కొని మహిమ పొందుకోమని యేసు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమెన్. Praise the Lord. ప్రియమైన వాళ్ళారా, ఈరోజు గత రాత్రి ఒక పాట పెట్టానండి. ఈ జీవితం విలువైనది అనేటువంటి పాటను మీరు వీక్షించండి, అనేకులకు షేర్ చేయండి. ఆశీర్వాదకరముగా నా ప్రభు మిమ్మల్ని నిలుపునుగాక. ఆమెన్.